కొంచెం కొంచెం తింటాం అనమాట. కొంచెం అంటే మా ఇంట్లో వంకాయలో చికెన్ చేసినారు, బొచ్చులో చికెన్ అన్నట్టు. ఇంకోసిన నువ్వు చేసినప్పుడు దూరం ఉన్నాను చెప్పినా కదా, నేను ఇచ్చినప్పుడు రారు. ఈ కరోనా టైంలో కరోనా పటాపంచాల దగ్గర కూడా రారు. కొంచెం తిండికి ఏమి మనకు ఎంత టిఫిన్ మళ్ళీ ఇచ్చుకుంటే రెండు వందల యాభై.
Hi friends, welcome to my channel. ఈరోజు స్పెషల్ ఏంటంటే నేను చికెన్ వంకాయ కూర చేస్తున్నా.
వంకాయలో చికెన్,
వంకాయలు చికెన్.
వంకాయ కాడ అంటారు లేట.
అది మనకు కావాల్సిన పదార్థాలు నేను చెప్తాను రారి. ఇగో పావు కిలో చికెన్, మూడు వంకాయలు, మూడు పచ్చిమిర్చి, రెండు టమాటా, రెండు ఉల్లిగడ్డ, రెండు రెమ్మలు కలెమాకు, అల్లం పేస్ట్, ఉప్పు, పసుపు, కారం, ఆయిల్. ఓకే ఫ్రెండ్స్, నేనైతే స్టవ్ అంటిస్తానా.
కాబట్టి ఒకటిసారి అన్నీ కట్ చేసుకునే
ఇంకే అయ్యా నిజంగానే కదా. ముందైతే ఉల్లిగడ్డలు అయితే కోసుకుందాం. మన ఇష్టం, పొడుగు అయితే పొడుగు కోసుకోవచ్చు, ఇట్లా అడ్డం అంటే అడ్డం కోసుకోవచ్చు. ఎప్పుడు ఊకే రొటీనే చికెన్ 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 ఊకే తినాలనేసి మామూలుగా అంటే మేము వండుకొని తింటుంటాం, మీకు కూడా వెరైటీ కదా ఇట్లా కూడా చేద్దాం అనేసి చేస్తున్నా. మీరు కూడా నేను చేసేటి ప్రతిదీ ట్రై చేయండి ఫ్రెండ్స్, బాగుంటాయి. బాగుంటాయి కాబట్టి చెప్తాను నేను. మామూలుగా ఊకే చూసి వదిలిపెట్టకాకరు, ఎందుకంటే ఎప్పుడో ఒకసారన్నా నాకు కామెంట్స్లోనన్నా చెప్పండి.
కూడా చూపించాలనుకో మళ్ళీ పది పదిహేను నిమిషాలు అయితే చూడలేరు, పది నిమిషాలు దాటదు.
బో ఉల్లిగడ్డలు కండ్ల నీళ్ళు తెప్పించున్నాయి. చేస్తాను ఇప్పుడు నూనె కాగింది.
తాలింపు గింజలు లేవా? మసాలా లేవా?
అదేమైనా పప్పా?
వేస్తారు మామూలుగా
ఫుల్ పెడతాను దబ్బు దబ్బు. అక్క ఏంది ఊకే చికెన్తోనే చేస్తుంది అని అనుకుంటున్నారా ఫ్రెండ్స్? అన్నీ మనం చికెన్తోనే కుదురుతాయి కాబట్టి చికెన్తోనే చేస్తాను. ఇది కూడా మీరు కూడా చేసుకొని ట్రై చేయండి ఫ్రెండ్స్. నేను ప్రతిదీ చేసినా కదా వంటలు, ప్రతిదీ బాగుంటాయి. మీరు ఊకే చూసి వదిలేయకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్స్లో పెడితే నాకు హ్యాపీగా ఉంటుంది. అట్లా ఈరోజు వంకాయ కూర, చికెన్ వంకాయ కూర చేస్తున్నా. ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. మేము మామూలుగానే చేసుకుంటాం.
వంకాయల చికెన్ అనే చికెన్ వంకాయ కూర అంటావు. వంకాయల చికెన్
సారీ, వంకాయల చికెన్ సపరేట్ సపరేట్ అన్నట్టుంది కదా. అవులే. ఉల్లిగడ్డ అయితే వేగింది, టమాటాలు వేస్తున్నా. మాకు ఈ పచ్చిమిర్చి మూడు వేసి ఇవి కొద్దిసేపు మగ్గనిద్దాం. ఇంకేంటి ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? లైకులు షేర్లు కొంచెం సపోర్ట్ ఇయ్యరబ్బా. టమాటా ఉల్లిగడ్డ అవి మగ్గినాయి ఫ్రెండ్స్. నేను ఇప్పుడు వంకాయలు వేసానా. వంకాయలు కూడా కొద్దిగా మగ్గినాక మనం చికెన్ వేసుకుందాం. జరుగుతుంది ఇది. వంకాయ మగ్గింది బా. ఇప్పుడు చికెన్ కూడా వేస్తానా.
ఇంకా ఏం కనపడదు చికెన్ దొరికితే.
అట్నే పసుపు రెండు స్పూన్లు వేసుకుంటున్నా.
ఎందుకంటే ముందు చికెన్ అయినాకనే అది వేసుకుంటా చెప్తే అయిపోయింది.
కారం జర కారం ఉండాలనేసి అల్లం పేస్ట్ కూడా వేసుకుందాం అబ్బా. ఒక్కొక్కరు ఒక రకంగా వేసుకుంటారు అబ్బా.
అట్ట ఒక్కొక్కరు ఒకరు కాదు, పద్ధతి ఉంటుంది దానికి, పద్ధతి ఉంటుంది నీకు.
దానికి దానికి పద్ధతి ఇంకా చూసినా లేని పద్ధతులు కలిపేది నేను సాయంసేపు పెడతా, ఎందుకంటే బాగా కలసాలనని. బాగా జరసేపు మంచిగా ఫ్రై చేసుకుందాం అబ్బా.
ఒకవేళ ముందు మీరు చికెన్ వేసుకోండి, నేను మిస్టేక్ మీద వేసినాను అని చెప్పి
అబ్బా చికెన్ మగ్గింది. ఒకసారి కానీ రెండు సార్లు కానీ మనం ఇట్లా కలుపుకోవాలా. బాగా కనపడుతుంది కదా చికెన్ కలర్ఫుల్గా. నేను కొద్దిగా వాటర్ పోద్దామని అనుకుంటున్నా, మగ్గింది కదా. ఒక్క నిమిషం ఆగు. ఇదిగోండి ఫ్రెండ్స్, ధనియాల పొడి అయితే నేను అయిపోయింది అయిపోయింది నేను ఇప్పుడు తెచ్చినా ఇంకా టైం లేదు అనేసి. గరం మసాలా అంటే దీంట్లో అన్నీ ఉంటాయి. నేను ఇదే ఇప్పుడు కట్ చేసి ఇట్లనే వేసేస్తా, చికెన్కి మంచిగా పట్టుకుంటుంది. మార్కెట్లో కొత్తిమీర పుదీనా అవి తెద్దామంటే కనపడలేదు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మసాలా వేసినాం కదా, ఇంకా జరసేపు ఉడికించుకుంటే అయితే పక్కకి దించుకోవచ్చు మనం.
మార్కెట్ అంటే రేట్ ఎక్కువ.
ఓకే అబ్బా, కూర రెడీ అయిపోయింది. నా దగ్గరికి తీసుకురా. ఇగో ఎంత దగ్గరికి అయింది చూడు. నేను అట్లనే రెండు మూడు మిరపకాయలు మగ్గబెట్టుకుంటున్నా, ఎందుకంటే తింటే బాగుంటుంది అన్నంలో అట్లనే అనేసి. మీరు పుదీనా లేదు కాబట్టి గార్నిష్ అయితే నేను కలమాకుతో ఇది కరివేపాకుతోనే చేసుకుంటున్నా ఫ్రెండ్స్. దించుదాం, స్టవ్ ఆఫ్ చేద్దాం. అయిపోయింది.
ఇక్కడ చూసి తినేద్దాంగా. అన్నం కూడా అయిందబ్బా. పడిందేలే ఆయన వేరే బట్ట పట్టుకుంటా.
సీతపట్టణ తెచ్చుకుంటా.
ఆ ప్యాంట్ ఎట్టి
వద్దులే, అది దాని పటకాంత ఒకటి చూపియే బాబు. నువ్వు ఇప్పుడు ఎట్ట బట్ట పట్టుకున్నావు అట్ట పటకాంత చూపిలేవా?
అట్ట పట్టుకుంటే నువ్వేద్దంటున్నావే.
ఇట్ట పెడతావు ఇట్ట కింద. ఇంకా వచ్చి లేపు, ఇంకా వచ్చి లేపే, అదే కింద పడదు కానీ పటకారక బలం లేదా. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ మా ఇంట్లో వంకాయలో చికెన్ చేసినారు. బొచ్చులో చికెన్ అన్నట్టు వంకాయలో చికెను. ఈ వంకాయల చికెన్ ఎట్టుందో చూసి చెప్తా టేస్ట్. మీరు కూడా చేసుకోరి ఈ వంకాయల చికెన్ బాగుంటే. ఏమో నాకు తెలిసి వంకాయల చికెన్ బాగానే ఉన్నట్టుంది. ఇంకోసిన అలవాటు కదా, ఇట్లా జరుపుకోలేవా ఇట్లా జరుపుకోలేవా.
కొద్దిగా అయితే తిని చెప్తాబ్బా. చాలా వేడిగా ఉంది ఫ్రెండ్స్. అట్లనే కొత్త వాళ్ళైతే మా వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి, అలాగనే వీడియోకి లైక్ కొట్టండి ఫ్రెండ్స్. వేడిగా ఉంది అందుకే ఇక దీంట్లో పనిలో పని ముందే చెప్తున్నా ఆ విషయం. ఫ్యాన్ వేసుకుందామంటే ఈ వీడియోకి కొంచెం ప్రాబ్లం అవుతుందని.
ఓకే ఫ్రెండ్స్, తింటున్నాం.
వంకాయల చికెన్ ఉప్పు అయింది, ఉప్పు అయిందా?
ఓకే ఫ్రెండ్స్, బాగుంది, చాలా బాగుంది. ఉప్పు గీపు అంతా అయింది.
బాగుంది ఫ్రెండ్స్ నిజంగా అంటే.
ఓకే ఫ్రెండ్స్, సక్సెస్. ఈ వీడియోని మీరు కూడా ఫాలో అయితే ఈ వంట చేసుకొని తినండి. వంకాయలో చికెన్ చేసుకుంటే మీకు కూడా మంచి టేస్ట్ అనిపిస్తుంది. ఎందుకంటే మనం అలాగ అలాగా వేసుకుని తింటాం కానీ జర ఒకసారి రెండు కలుపుకొని చేసుకుంటే ఏదో ఒకటి అనిపిస్తుంది కదా, అది ఆ టేస్ట్ ఏందో తెలుసుకుందామనే మేము ఈరోజు షూట్ చేసినాం. కాబట్టి మీరు కూడా ట్రై చేయండి, తినండి. ఓకేనా ఫ్రెండ్స్, మా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ కరోనా టైంలో వీలైనంత వరకు నాన్ వెజ్ చేసుకోండి, అందులో చికెన్ చేసుకొని తినండి. కరోనా పటాపంచాలు మీ దగ్గర కాదు కదా, ఎవరి దగ్గరకు కూడా రాదు. ఎవరి దగ్గరకు కూడా రాదంటే వాడు కూడా నాన్ చికెన్ ఐటమ్ తింటుండాలి. అట్లా చీప్ కదా చికెను. ఇప్పుడు మటన్ అంటే తెచ్చుకోలేము, చికెన్ ఇట్లాంటివి అంటే చీప్ ఉంటుంది. చీపునే తెచ్చుకొని తిన్నికేమి మనకు చెప్పు. మటన్ అంటే ఆరు ఏడు వందలు పెట్టాలా, చికెన్ అనుకో తిప్పి తిప్పి మళ్ళీ ఇచ్చి కొట్టినా రెండు వందల యాభై అంతే, అంతకంటే ఎక్కువ అయితే ఉండదు. ఒక హాఫ్ కిలో తెచ్చుకున్నా ఇంట్లో రెండు పూటలు తినొచ్చు. మేమైతే మూడు పూటలు తింటాం హాఫ్ కిలో చికెన్ అంటే, కొంచెం కొంచెం తింటాం అనమాట. అది ఫ్రెండ్స్ మా ఈ చికెన్ వంట, మా మాటలు, మా కథ ఇవన్నీ మీకు నచ్చితే ఇమ్మీడియట్గా లైక్ కొట్టండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇప్పుడు ఎవరైనా కొత్తగా చూస్తుంటే బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకోండి. ఆటోమేటిక్గా మేము ఏమైనా పెట్టినవి మీకు వచ్చేస్తాయి. ఇక మా మేము మిమ్మల్ని ఎక్కువ అడగాల్సిన అవసరం ఉండదు. అది కథ. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.
Okay friends, bye.
Bye.
నేను ఇందాకనే చెప్పినందుకు చెప్తలేను ఫ్రెండ్స్, బాయ్.